Jyothirlinga దర్శన ఫలములు. సౌరాష్ట్ర సోమనాథుడిని దర్శించిన భోగభాగ్యాలు కలుగుతాయి. శ్రీశైల మల్లికార్జుడిని సేవించిన సర్వదరిద్రాలు సమసిపోతాయి. ఉజ్జయిని మహాకాలుడిని కొలిచిన సర్వభయ పాపాలు హరించుకుపోతాయి. ఓంకారేశ్వరము అమరలింగేశ్వరుడు ఇహ పరాలు సౌఖ్యాన్నిస్తాడు. పరళి వైద్యనాథ లింగాన్ని సేవించిన అనేక దీర్ఘవ్యాధులు నయమవుతాయి. భీమేశ్వరము భీమేశ్వరలింగాన్ని దర్శించిన శత్రుజయం కలిగి అకాల మృత్యుభయాలు తొలగిపోతాయి, తప్పిపోతాయి. రామేశ్వరము రామేశ్వరలింగాన్ని దర్శించి కాశీలో గంగా జలాన్ని అభిషేకించిన మహోన్నతమైన పుణ్యఫలం కలిగి పరమపదాన్ని చేరుతారు. ద్వారకా నాగేశ్వరుడిని దర్శించిన మహాపాతకాలు, ఉపపాతకాలు నశిస్తాయి. కాశీ విశ్వేశ్వర లింగాన్ని సేవించిన సమస్త కర్మబంధాల నుంచి విముక్తి. నాసిక్ త్ర్యంబకేశ్వర స్వామిని కొలిచిన కోరికలు తీరుతాయి, అపవాదులు పోతాయి. హిమాలయ కేదారేశ్వర లింగాన్ని దర్శించిన వారు ముక్తిని పొందుతారు. వేరూలు ఘృష్ణేశ్వర లింగాన్ని దర్శించిన ఇహపర భోగాలను అందిస్తుంది.